నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ కువైటీలను పట్టుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క నకిలీ కువైటీలు మనం చూసుకుంటే కువైట్లోని కీలక రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. చమురు రంగం, రక్షణ రంగం, ఆర్మీలో కానీ ఇలా అనేక రంగాలలో నకిలీ కువైటీలు ఉన్నారు. తాజాగా ఒక నకిలీ కువైటీని పోలీసులు పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో మనం చూసుకుంటే ఒక సౌదీ పౌరుడైతే నకిలీ కువైటీ పౌరుడుగా పౌరసత్వం పొందింది. పౌరసత్వం పొందిన తర్వాత రక్షణ మంత్రిత్వ శాఖలో సర్జెంట్ హోదాలో అయితే పనిచేశాడనమాట. అలాగే తన గురించి తెలిసిన తర్వాత తనను అరెస్టు చేస్తారని తెలుసుకొని తాను పారిపోయేందుకు ప్రయత్నించాడనమాట. తాను పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు సాల్మీ సరిహద్దు వద్ద మనం చూసుకుంటే అధికారులు అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతని యొక్క పర్సు తనిఖీ చేయగా అతనికి సౌదీ దేశంలో పౌరసత్వం ఉంది, కువైట్లో పౌరసత్వం ఉంది. ద్వంద్వ పౌరసత్వాలు కలిగి అక్కడికి వెళ్ళినప్పుడు సౌదీ పౌరుడిగా, ఇక్కడికి వచ్చినప్పుడు కువైటీ పౌరుడిగా ఐడీలు చూపిస్తూ అతనైతే చలామణి అవుతూ ఉన్నాడు. తాజాగా అతను పారిపోతూ ఉండడంతో పోలీసులు పట్టుకున్న తర్వాత కోర్టు ముందు అతన్ని హాజరుపరచగా విచారించిన కోర్టు అతడికి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 3,36,000 దినార్లు జరిమానా విధించింది. ఎందుకంటే నకిలీ కువైట్ పౌరసత్వం పొంది లంచాల రూపంలో అతనైతే పౌరసత్వం పొందడం జరిగింది. దాని తర్వాత మంచి ఉద్యోగంలో చేరి ఇన్ని రోజులు కువైటీ ప్రజల యొక్క డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బునైతే అతను తినడం జరిగింది. ఇది అక్రమంగా తిన్నాడు కాబట్టి కువైటీ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.